ప్రభువా నాకు ఇది దయచేయి, నాకు అది దయచేయి, నాకు మోకాలు నొప్పి ప్రభా, నడుము నొప్పి ప్రభా, తండ్రి నాకు అల్సర్, నాకు పల్సర్, నాకు బీపీ, నాకు టోపీ, ఏవేవో చెప్తాం దేవునికి. దేవుడు అంటాడు, ఏమిరా వీడు కొత్త కొత్త పేర్లన్నీ చెప్తాడు, మనం పుట్టించేటప్పుడు ఇటువంటివి ఏమీ లేవు కదా వీనికి, ఇలాంటివన్నీ ఎందుకు వచ్చినాయి అంటే మనం తినే తిండి అటువంటిది, మనం తినే తిండి అటువంటిది. చూడండి, ఒక ఆయన సామెత చెప్పినాడు, ఇండియా వాళ్ళు ఎట్లా వాళ్ళంటే ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా తాగేస్తారంటే, పెనాయిల్ చచ్చిపోతారంటే అయినా పర్వాలేదన్నా ఫ్రీగా వచ్చింది కదా, అరసీసా అన్నా తాగుతానని. దయచేసి గమనించాల్సింది, కొంతమందికి ఉచితంగా ఏమన్నా తిండి వస్తే మేకలు మేసినట్టు మేసేస్తారు, మేకలు మేసినట్టు. ఆ విందు పెట్టినోడు నాశనం అయిపోవాల. ఇంకోసారి జీవితంలో విందు అనే శబ్దం వానికి వినిపించిన చలి జ్వరం వచ్చేటట్లు తినేస్తారు. దయచేసి బైబిల్ ఏమంటుందో తెలుసా? బ్రతకటానికే తినటానికి, బ్రతకటానికే తినాలి. ఇంత తింటావు, ఇంత తిను, మిగిలిన దానికి బ్యాలెన్స్ నీళ్లు తాగు. అంతేగాని కావు గసుకు గావు గసుకు అని తింటే అల్సర్ రాకేమవుతుంది, లోపల పల్సర్ తిరక్కేమవుతుంది? రోడ్డు మీద కాదు పల్సర్ పొట్లో తిరగడం ప్రారంభిస్తుంది. ఏమిరంటే పొట్లో ఏందో తిరగతా ఉందని. దయచేసి ఈ దరిద్రపు తిండి ఇమ్మానుయేలు సహవాసాల్లో ఉన్న బిడ్డలు తినకుందురుగాక. అటువంటి వారు గొంతుకు కత్తి పెట్టుకుందురుగాక. గొంతుకు కత్తి పెట్టుకోమంటే ఇట్లా గొంతుకు కత్తి పెట్టుకొని కొసేసుకుంటా కొసేసుకుంటా అని కాదు. నువ్వు అట్లా తింటే ఏదో ఒక రోజున కొవ్వు పెరిగి గొంతు కింద నుండి చీలుస్తారు. ఎందుకు చీలుస్తారు? గుండెలో ఏవో బ్లాకులు అయిపోయినాయి అంటారు. అప్పుడప్పుడు కారులో పోయేటప్పుడు, సార్ ఈ రోడ్ బ్లాక్ అయింది, వేరే రోడ్డు వెంబడి పోండి అంటారు. అది నేరో రోడ్డు, సన్నగా ఉంటుంది, చిన్నగా పోండి అంటారు. బ్లాక్ అవ్వడం అంటే గుండెకు రక్త ప్రసరణ ఆగిపోయింది అని దాని అర్థం. ఎందుకు ఆగింది? కొవ్వు పెరిగింది అంటారు. కొవ్వు ఎందుకు పెరిగింది? తినాల్సిన పద్ధతిలో తినకుండా ఇష్టానుసారంగా మేసేసినారు కాబట్టి ఇష్టానుసారంగా మేసేసినారు. ఇక్కడ ఆడపిల్లలు చూస్తూ ఉండారు, నేనేనా అని. మీరే దయచేసి గమనించాలి. మగపిల్లలు కూడా చూస్తూ ఉన్నారు, మేమేనా అని. మీరే దయచేసి బతకటానికే, తినేదానికి బతకూడదు, బతికేదానికి అంత అయితే చాలు. అవునంటారా కాదంటారా? నేను కొంతమంది బిడ్డల్ని చూసిన చాలా సింపుల్గా అంత తిని లేస్తారు. నేనంటాను ఇంకొంచెం నాయనంటే చాలు అంకుల్ అంటారు. కొంతమంది చూసిన బక్కగా ఉంటాడు, నాయనో వానికి అర డేక్ష కూడా వాని ముందు ఆగదు. డేక్ష ఇట్లా ఇట్లా అంటుంది, డేక్ష అని ఇట్లా ఇట్లా అంటుంది. నేను అనుకుంటా మనిషా ఈడు, వీళ్ళ ఇంట్లో ఎట్లా బతుకుతా ఉన్నారు వీంతో అనిపిస్తుంది. దయచేసి తినేకి బతకాలి కానీ బతికేకి, కరెక్టేనా నేను చెప్పింది? బ్రతకటానికి తినాలి, తినేకి బతకనే. ఏముందండి దరిద్రపు తిండి, ఒక రోజుతో అయిపోతుందా? రోజు తినాల్సిందే కదా. కొంతమంది రోజు నాకు అస్సలు మాంసం లేకపోతే దిగదంటాడు. ఈడన్నా జంతువు అయి పుట్టి ఉండాలా? మనిషి ఎందుకు పుట్టినాడో అర్థం కావడంలే. మాంసం లేకపోతే నాకు అసలు దిగదంటాడు. వాని దగ్గర ఏం చేయాలంటే మాంసాన్ని చూపించి ఇంకా తినరా అని చెప్పాలి, చూసుకుంటా తినరా అనాలి. దయచేసి చాలా అరుదుగా మనము ఉండాలి. ఇమ్మానుయేలు సహవాసంలో భోజన ప్రియులు ఉండకుందురుగాక, వారి పొట్టలు కంట్రోల్లో ఉండునుగాక, వారి కళ్ళు కూడా కంట్రోల్లో ఉండునుగాక, మితముగా భోంచేయుదురుగాక. ఇంట్లో మీరు బిడ్డలకు కూడా మిత భోజనాలే పెట్టండి. నానా ఇంకొంచెం తినరా, ఇంకొంచెం తినరా, వాని ఎంతోని పొట్టెంత చేసి వానికి అయిపోతుంది. చదువు వచ్చి సావదు. వాడు బుక్ ముందరేసుకొని అంటూ ఉంటాడు, రాగాలు తీస్తూ ఉంటాడు. రేయ్ చదువు అంటే మమ్మీ పొద్దున్నే చదువుతా మమ్మీ. ఇప్పుడేమొచ్చింది? ఇప్పుడు ఏమీ రాలే, నిద్ర వచ్చింది. కాబట్టి మిత భోజనం చాలా ముఖ్యం. హల్లెలూయా. దేవుడికి కూడా చాలా ఇష్టం మిత భోజనం. మనము తక్కువగా భోంచేసేది నేర్చుకోవాలి. మనకు విందులు, వినోదాలు ఇవన్నీ కూడా మనకు దూరంగా ఉండాలి. మనం కలుసుకుంటే ప్రార్థన చేయటానికే కలుసుకోవాలి. మనం కలుసుకుంటే సువార్త చెప్పటానికే కలుసుకోవాలి. అంతేగాని బ్రదర్ ఈరోజు మనకు పార్టీ ఉంది అని చెప్పి భోజనం పెట్టి థమ్స్అప్ ఈ పని అంటాడు నన్ను ఒకరోజు. నైనా థమ్స్అప్ ఇంకొకటి ఏందో చెప్పినాడు, రెండు కలుపుకొని తాగ, షుగర్ పెరుగుతుంది వద్దు నాయన అంటే, ఒకసారి నువ్వు టేస్ట్ చేయి అని రెండు కలిపి ఇచ్చినాడు. దాన్ని దిక్కారనని కలమంద రసం తాగినట్టుంది నాకు. మావాడు అంటాడు, what a wonderful taste daddy అంటాడు. నాకు అనిపించింది, నీ టేస్ట్ గాలిపోనా అని, నీ టేస్ట్కి నా టేస్ట్కి ఎంత వ్యత్యాసం తండ్రి అనిపించింది. దయచేసి ఆ తాగుబోతోడికి మనకి వ్యత్యాసం ఏమో చెప్పండి. వాడేమో బ్రాంది పెట్టుకొని వాడు దీన్ని తాగా, నువ్వేమో థమ్స్అప్ కూల్ డ్రింకు పెట్టుకొని నువ్వు తాగుతీవి, వానికి నీకు తేడా ఏముంది? అందుకని ఇమ్మానుయేలు చర్చిలో డ్రింకులు మానుకొందురుగాక. కొన్ని నోర్లు చెప్పనే లే, మానుకొందురుగాక. ఆమె మణి జాషువాకి చెప్తున్నాడు మన గురించేనని. ఏమో దయచేసి వినాలి, మీ గురించి అయితే మానుకుంటే మంచిది దేవుని బిడ్డలు. ఎందుకంటే దేవుడు మనల్ని ఏం చేశాడంటే యాజకుల్నిగా చేశాడు. మీరు ప్రత్యేకమైన వంశమును, రాజులైన యాజక సమూహం అన్నారు. యాజకుల వస్త్రధారణ కానీ, యాజకుల భోజనాలు కానీ, యాజకుల యొక్క పద్ధతులు కానీ సామాన్యమైన ప్రజలకు వీరికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆ విధంగా మనం ఎప్పుడు కూడాను లోకస్తుల వలె కాకుండా ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి జీవింతుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు మీరు ఏ ఇంటికైనా మీరు ప్రార్థనకి వెళ్ళినప్పుడు ముందుగా ఫోన్ చేసి, అనా ఏం చేస్తా ఉన్నారు అని అడగద్దండి. పాపాత్ములారా అడగద్దండి. వాళ్ళు గంజి పోసినా తాగిరండి, రసం పెట్టినా తినరండి, ఊరికే వాళ్ళని అప్పులు పాలు చేయొద్దండి. ఏమండి మనము తిని తిని ఎంతకాలం బతుకుతాం? ఎక్కువ తినేవాడు తొందరగా చచ్చిపోతాడు, తక్కువ తినేవాడు ఎక్కువ రోజులు బతుకుతాడు. దయచేసి వినాలి, తక్కువ తింటే మంచి ఆరోగ్యం అండి. మన సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా కరెక్ట్గా పనిచేస్తుంది. లేకపోతే దాని మీద ఎక్కువ లోడ్ వేసినామనుకో, ఎక్కువ తిని ఎల్లకితలా పడుకొని ఎవరినైనా మీ పొట్ట మీద చెవి పెట్టి వినమనండి, అరస్తూ ఉంటాయి పాపం అవి, బరబరా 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 అని కందిని లేని చక్కెర మెట్ల కిరో కిరో అని అరుస్తుందో అట్లా అరుస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ భారము వేయకూడదు. రాత్రుల్లో కూడా తగు మాత్రమే తిని పడుకోవాలా, అంతేగాని దొరికిందని చెప్పి మొత్తం తినకూడదు. జాగ్రత్తగా మనము బ్రతికేది నేర్చుకోవాలి. దేవుని బిడ్డలు మీరు ఇవన్నీ కూడా చాలా అవసరం.